ఈరోజు గుంటూరు ప్రాంత ప్రజలకి మరొక శుభవార్త. ఆయుష్ మినిస్ట్రీ నుంచి Central Institute of Yoga and Naturopathy research ఇన్స్టిట్యూట్తో పాటు ఒక 100 bed hospital plus staff quarters 15 ఎకరాల స్థలంలో 94 కోట్ల రూపాయలతోటి, అది కూడా 100% సెంట్రల్లీ ఫండెడ్ డబ్బుతోటి నడింపాలెం విలేజ్ ప్రత్తిపాడు మండలంలో ఈరోజు central government, union government approve చేసింది. ఇది కూడా యాక్చువల్గా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే దీనికి అక్కడ పెట్టాలని చెప్పి శాంక్షన్ వచ్చినా కూడా స్టేట్ గవర్నమెంట్ నుంచి ల్యాండ్ ఇవ్వకుండా ప్రొసీజర్లు ఫాలో అవ్వలేదు కాబట్టి అది ఆగిపోయే పరిస్థితి, క్యాన్సిల్ అయ్యే పరిస్థితి ఉంటే దీన్ని మేము ఐడెంటిఫై చేసి 15 ఎకరాల ల్యాండ్ని ఇచ్చి దీన్ని ఈరోజు తీసుకోగలిగాం. కాబట్టి ఇది ఈరోజు గుంటూరు ప్రాంతంలో యోగా అనేది శ్రీ నరేంద్ర మోదీ గారికి చాలా ఇష్టమైనటువంటి సబ్జెక్టు, న్యాచురోపతి, యోగా, ఆయుర్వేదిక్ అనేది. ఇవి కూడా ప్రమోట్ చేయటానికి ఇందులో వచ్చి ఈ హాస్పిటల్ ద్వారా వచ్చేయి వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి, పావర్టీ లైన్ కంటే కింద ఉన్న వాళ్ళందరికీ ఫ్రీగా సర్వీసెస్ ఉంటున్నాయి. అదేవిధంగా మిడిల్ క్లాస్ వాళ్ళకి మినిమల్ ఛార్జెస్తో ఇందులో సర్వీసెస్ వస్తాయి. అదేవిధంగా దీంట్లో 100 నుంచి 150 న్యూ ఎంప్లాయ్మెంట్ కూడా క్రియేట్ అవుతుంది. కాబట్టి ఈ హాస్పిటల్ని మా ప్రాంతానికి శాంక్షన్ చేసినటువంటి ఆయుష్ మినిస్ట్రీ ప్రతాప్రావు జాదవ్ గారికి, అదేవిధంగా ఈ ప్రోగ్రామ్ని ఇనిషియేట్ చేసినటువంటి శ్రీ నరేంద్ర మోదీ గారికి, మా నాయకులైనటువంటి శ్రీ నారా chandrababu naidu గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, మా ప్రాంత ఎమ్మెల్యేలకు, ముఖ్యంగా మా స్టాఫ్ ఇది ఫాలో అప్ చేసిన వారికి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. Thank you.